కామారెడ్డి జిల్లాలోని ఎన్జిఓఎస్ కాలనీలోని సీతారామాంజనేయ సహిత లలిత త్రిపుర సుందరి దేవాలయ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ సందర్భంగా రెండు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఆవాహిక దేవత పూజ పూజలు, హోమము, ధాన్యాదివాసము, పుష్పాదివాసము, ఫలాదివాసము, శామ్యాదివాసము, ప్రదోషకాల పూజ, హారతి, మంత్రపుష్పము, తీర్థ ప్రసాదాల వితరణ జరిగింది. రేపు ఉదయం పూజ, హోమాలు, శాంతి పౌష్టిక ఆవాహన, గత సంస్కరణము, యంత్ర ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన, బలి ప్రదాన, పూర్ణహారతి, మంత్రపుష్పం, అభయ బృంద సన్మానం, తీర్థ ప్రసాద వితరణ జరుగునని ఆలయ కమిటీ తెలిపారు. ఈ ఆలయ కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులకు, కాలనీ వాసులకు ఆలయ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలిపారు.
నిలాయంతాం ధర్మానాగా ధర్మానాచింజాయేమ ధర్మానా తీవ్రా సమదోజేమ ధనుశ్చత్రోర్వకామం గృహ్ణాతి ధర్మానా సర్వా ప్రతిశో జయేమ.
కామశ్చ మే సౌమస్యచ్చ మే యశశ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే దత్తా చ మే క్షేమచ్చ మే ధృతిచ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ మే జ్ఞాత్రంచ మే సూచ్య మే ప్రసూచ్య మే హర హర హరణ ఏకాచ మే.
దేవాలయంలో ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమము ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు రోజులలో కార్యక్రమాలు చేస్తూ మూడు రోజుల కార్యక్రమం ముగించుకొని రేపు ప్రతిష్ట కార్యక్రమం యంత్ర ప్రతిష్ట ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం ఉన్నది. కావున భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ దిగ్విజయం చేయాలని కోరుచున్నాము. అలాగే ఆంజనేయ స్వామి గుడి దాదాపుగా మాది ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఉన్నటువంటి గుడి ఇది. ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ విశిష్టత ఏంటిది అనేది చెప్పితే కనరాదు, చూస్తే వినరాదు.
అందరికీ చిన్న సూచన చూడండి, మీ అందరికీ రేపు చక్కని పండ్లను గుట్టలు, చక్కని వడ్డలు పడిగల బియ్యం అదే పచ్చడి, గోధుమ అదే పచ్చడి పట్టిస్తారు.
స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుంటేనే ఈ యొక్క స్వచ్ఛత తెలుస్తుంది ఆలయం.
పండ్లంటే ఏం కాదు, బియ్యం కంటే ఉండట్టు పండ్లు మీకు ఇష్టం.
ఈ ఆలయంలో మా ఆలయ committee R Siddharthi president, secretary Damodar, ఉపాధ్యక్షులు రమేష్ గుప్తా, బాలా సేటు,
అంటే చక్కని గుడ్డలు కుండలు డబ్బాలు అంటే మంచి పండ్లు, మంచి కొబ్బరికాయ, వస్త్రం వస్తుంది మీ అందరి కొరకే. పుష్పాలు, పండ్లు, కొబ్బరికాయ, ఆశీర్వాదం ఇవన్నీ వినియోగం చేయాలి.
మార్వేరు మార్వేరు ముప్పవరం పూర్ణచంద్రరావు గారు, లక్ష్మీనారాయణ, రాజశేఖర రెడ్డి, జి శ్రీనివాస్ అందరం కూడా ఐక్యమత్యంగా ఈ కాలనీకి ఒక పట్టుత్వంతో పనిచేస్తూ ఆలయాన్ని దిగ్విజయంగా చేస్తున్నాము.
మా యొక్క సూచన.
అలాగే డివిఎల్ శర్మ గారు కూడా ఈ ఆలయానికి ప్రతిష్టతతో చిన్న చిన్నగా మెల్లమెల్లగా అభివృద్ధి చేస్తూ ఈ యొక్క స్థాయికి మేము ఎదిగినామని చెప్పేసి మేమందరం తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.